ఓ అమ్మలారా తల్లులారా, జర బాగా వినుండ్రి ముచ్చట. ఎందుకంటే ఇది మన జీవితాలకు అక్కరకు వచ్చే ముచ్చట. ఐదేళ్ల లోపల ఉన్న చిన్న చిన్న పోరగాళ్లకు పోలియో సుక్కలు వేపించిర్రా? ఆ పోలియో సుక్కలు వేయకపోతే పోరగాళ్ళ కాళ్ళు వంకర పోతాయి, నడుములు పనిచేయయి, పోరగాళ్ళు పెద్దగైనాక మస్తు తక్లీఫ్ల పడతారు, మొత్తం వాళ్ళ జీవితమే ఖరాబ్ అవుతుంది. మీరు కూడా బుడ్డ పోరగాళ్ళకు సుక్కలు వేపిర్రి. వాళ్ళు వస్తేనే వేయాలి అని ఏం లేదు.
చూడు, అక్క వేసుకుంటా, చూడు అక్క వేసుకుంటా.
మీరు కూడా పిల్లలను ఆరోగ్య కేంద్రంలో పట్టకపోతే వాళ్ళే రెండు సుక్కలు వేస్తారు.
ఆ అక్క అక్క వేసుకుంటా చూడు.
బస్ స్టాండ్లల్లో, రైల్వే స్టేషన్లలో కూడా వేస్తారు. అవి పిల్లలు చక్కగా పెరిగేటందుకు అక్కడికి వస్తాయి. మర్చిపోకుర్రి.
ఆదివారం మార్చి మూడు రెండు వేల ఇరవై నాలుగు.
పిల్లలకి ఏమో అవుతుందని భయపడేయకుండా మానేరు. మళ్ళీ ఏమైనా అయితే మాత్రం మీరే బాధపడతారు.
చూడవు చూడు,
తప్పకుండా వేపిర్రి, మళ్ళా మళ్ళీ చెప్తున్నాం.
ఆదివారం మార్చి మూడు రెండు వేల ఇరవై నాలుగు.
అది చూడవు, చూడు అంతే. నీకు వెయ్యలే, చూడు, చూడవు, అవు చూడవు. అక్క అక్క ఎంత మంచిగా వేసుకుంటున్నా చూడు.
జాతీయ పోలియో చక్రం ఆదివారం మార్చి మూడు రెండు వేల ఇరవై నాలుగు.
అవు చూడవు, అవు అక్క చూసినావు వేసుకుంటున్నా.
ఆదివారం మార్చి మూడు రెండు వేల ఇరవై నాలుగు.
అయిపోయి అంతే,
పుట్టినప్పటి నుంచి ఐదు సంవత్సరాల వరకు ప్రతిసారి పోలియో డోసు ఇప్పించాలి.
అయిపోయి.
జాతీయ పోలియో చక్రం ఆదివారం మార్చి మూడు రెండు వేల ఇరవై నాలుగు. ఆదివారం మార్చి మూడు రెండు వేల ఇరవై నాలుగు.
ఏ నీకు పో
ఓ అమ్మలారా తల్లులారా, జర బాగా వినుండ్రి ముచ్చట. ఎందుకంటే ఇది మన జీవితాలకు అక్కరకు వచ్చే ముచ్చట. ఐదేళ్ల లోపట ఉన్న చిన్న చిన్న పోరగాళ్లకు పోలియో సుక్కలు వేపించిర్రా? ఆ పోలియో సుక్కలు వేయకపోతే పోరగాళ్ళ కాళ్ళు వంకర పోతాయి, నడుములు పనిచేయయి, పోరగాళ్ళు పెద్దగైనాక మస్తు తక్లీఫ్ల పడతారు, మొత్తం వాళ్ళ జీవితమే ఖరాబ్ అవుతుంది.
చూడవు, అన్న చూడు ఎట్లా వేసుకుంటాడు అన్న.
మీరు కూడా బుడ్డ పోరగాళ్లకు సుక్కలు వేపిర్రి. వాళ్ళు వస్తేనే వేయాలి అని ఏం లేదు. మీరు కూడా పిల్లలను ఆరోగ్య కేంద్రంలో పట్టకపోతే వాళ్ళే రెండు సుక్కలు వేస్తారు. బస్ స్టాండ్లలో, రైల్వే స్టేషన్లలో కూడా వేస్తారు. అవి పిల్లలు చక్కగా పెరిగేటందుకు అక్కడికి వస్తాయి. మర్చిపోకుర్రి.
ఆదివారం మార్చి మూడు రెండు వేల ఇరవై నాలుగు.
పిల్లలకి ఏమో అవుతుందని భయపడేయకుండా మానేరు. మళ్ళీ ఏమైనా అయితే మాత్రం మీరే బాధపడతారు. తప్పకుండా వేపిర్రి, మళ్ళా మళ్ళా చెప్తున్నాం.
ఆదివారం మార్చి మూడు రెండు వేల ఇరవై నాలుగు. జాతీయ పోలియో చక్రం ఆదివారం మార్చి మూడు రెండు వేల ఇరవై నాలుగు. ఆదివారం మార్చి మూడు రెండు వేల ఇరవై నాలుగు. పుట్టినప్పటి నుంచి ఐదు సంవత్సరాల వరకు ప్రతిసారి పోలియో డోసు ఇప్పించాలి. జాతీయ పోలియో చక్రం ఆదివారం మార్చి మూడు రెండు వేల ఇరవై నాలుగు. ఆదివారం మార్చి మూడు రెండు వేల ఇరవై నాలుగు.
ఓ అమ్మలారా తల్లులారా, జర బాగా వినుండ్రి ముచ్చట. ఎందుకంటే ఇది మన జీవితాలకు అక్కరకు వచ్చే ముచ్చట. ఐదేళ్ల లోపట ఉన్న చిన్న చిన్న పోరగాళ్లకు పోలియో సుక్కలు వేపించిర్రా? ఆ పోలియో సుక్కలు వేయకపోతే పోరగాళ్ళ కాళ్ళు వంకర పోతాయి, నడుములు పనిచేయయి, పోరగాళ్ళు పెద్దగైనాక మస్తు తక్లీఫ్ల పడతారు, మొత్తం వాళ్ళ జీవితమే ఖరాబ్ అవుతుంది. మీరు కూడా బుడ్డ పోరగాళ్లకు సుక్కలు వేపిర్రి. వాళ్ళు వస్తేనే వేయాలి అని ఏం లేదు. మీరు కూడా పిల్లలను ఆరోగ్య కేంద్రంలో పట్టకపోతే వాళ్ళే రెండు సుక్కలు వేస్తారు. బస్ స్టాండ్లలో, రైల్వే స్టేషన్లలో కూడా వేస్తారు. అవి పిల్లలు చక్కగా పెరిగేటందుకు అక్కడికి వస్తాయి. మర్చిపోకుర్రి.
ఆదివారం మార్చి మూడు రెండు వేల ఇరవై నాలుగు.
పిల్లలకి ఏమో అవుతుందని భయపడేయకుండా మానేరు. మళ్ళీ ఏమైనా అయితే మాత్రం మీరే బాధపడతారు. తప్పకుండా వేపిర్రి, మళ్ళా మళ్ళా చెప్తున్నాం.
ఆదివారం మార్చి మూడు రెండు వేల ఇరవై నాలుగు. జాతీయ పోలియో చక్రం ఆదివారం మార్చి మూడు రెండు వేల ఇరవై నాలుగు. ఆదివారం మార్చి మూడు రెండు వేల ఇరవై నాలుగు. పుట్టినప్పటి నుంచి ఐదు సంవత్సరాల వరకు ప్రతిసారి పోలియో డోసు ఇప్పించాలి. జాతీయ పోలియో చక్రం ఆదివారం మార్చి మూడు రెండు వేల ఇరవై నాలుగు. ఆదివారం మార్చి మూడు రెండు వేల ఇరవై నాలుగు.
ఓ అమ్మలారా తల్లులారా, జర బాగా వినుండ్రి ముచ్చట.
ఎందుకంటే ఇది మన జీవితాలకు అక్కరకు వచ్చే ముచ్చట. ఐదేళ్ల లోపట ఉన్న చిన్న చిన్న పోరగాళ్లకు పోలియో సుక్కలు వేపించిరా? ఆ పోలియో సుక్కలు వేయకపోతే పోరగాళ్ళ కాళ్ళ వంకర పోతాయి, నడుములు పనిచేయయి, పోరగాళ్ళు పెద్దగైనాక మస్తు తక్లీఫ్లు పడతారు, మొత్తం వాళ్ళ జీవితమే ఖరాబ్ అవుతుంది. మీరు కూడా బుడ్డ పోరగాళ్లకు సుక్కలు వేపిర్రి. వాళ్ళు వస్తేనే వేయాలి అని ఏం లేదు. మీరు కూడా పిల్లలను ఆరోగ్య కేంద్రంలో పట్టకపోతే వాళ్ళే రెండు సుక్కలు వేస్తారు. బస్ స్టాండ్లలో, రైల్వే స్టేషన్లలో కూడా వేస్తారు. అవి పిల్లలు చక్కగా పెరిగేటందుకు అక్కడికి వస్తాయి. మర్చిపోకుర్రి.
ఆదివారం మార్చి మూడు రెండు వేల ఇరవై నాలుగు.
పిల్లలకి ఏమో అవుతుందని భయపడి వేయకుండా మానేరు. మళ్ళీ ఏమైనా అయితే మాత్రం మీరే బాధపడతారు. తప్పకుండా వేపిర్రి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం.
ఆదివారం మార్చి మూడు రెండు వేల ఇరవై నాలుగు. జాతీయ పోలియో చక్రం ఆదివారం మార్చి మూడు రెండు వేల ఇరవై నాలుగు. ఆదివారం మార్చి మూడు రెండు వేల ఇరవై నాలుగు. పుట్టినప్పటి నుంచి ఐదు సంవత్సరాల వరకు ప్రతిసారి పోలియో డోసు ఇప్పించాలి. జాతీయ పోలియో చక్రం ఆదివారం మార్చి మూడు రెండు వేల ఇరవై నాలుగు. ఆదివారం మార్చి మూడు రెండు వేల ఇరవై నాలుగు.
ఓ అమ్మలారా, తల్లులారా, జర బాగా వినుండ్రి ముచ్చట. ఎందుకంటే ఇది మన జీవితాలకు అక్కరకు వచ్చే ముచ్చట. ఐదేళ్ల లోపట ఉన్న చిన్న చిన్న పోరగాళ్లకు పోలియో సుక్కలు వేపించిరా? ఆ పోలియో సుక్కలు వేయకపోతే పోరగాళ్ళ కాళ్ళ వంకర పోతాయి, నడుములు పనిచేయయి, పోరగాళ్ళు పెద్దగైనాక మస్తు తక్లీఫ్లు పడతారు, మొత్తం వాళ్ళ జీవితమే ఖరాబ్ అవుతుంది. మీరు కూడా బుడ్డ పోరగాళ్లకు సుక్కలు వేపిర్రి. వాళ్ళు వస్తేనే వేయాలి అని ఏం లేదు. మీరు కూడా పిల్లలను ఆరోగ్య కేంద్రంలో పట్టకపోతే వాళ్ళే రెండు సుక్కలు వేస్తారు. బస్ స్టాండ్లలో, రైల్వే స్టేషన్లలో కూడా వేస్తారు. అవి పిల్లలు చక్కగా పెరిగేటందుకు అక్కడికి వస్తాయి. మర్చిపోకుర్రి.
ఆదివారం మార్చి మూడు రెండు వేల ఇరవై నాలుగు.
పిల్లలకి ఏమో అవుతుందని భయపడి వేయకుండా మానేరు. మళ్ళీ ఏమైనా అయితే మాత్రం మీరే బాధపడతారు. తప్పకుండా వేపిర్రి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం.
ఆదివారం మార్చి మూడు రెండు వేల ఇరవై నాలుగు. జాతీయ పోలియో చక్రం ఆదివారం మార్చి మూడు రెండు వేల ఇరవై నాలుగు. ఆదివారం మార్చి మూడు రెండు వేల ఇరవై నాలుగు. పుట్టినప్పటి నుంచి ఐదు సంవత్సరాల వరకు ప్రతిసారి పోలియో డోసు ఇప్పించాలి. జాతీయ పోలియో చక్రం ఆదివారం మార్చి మూడు రెండు వేల ఇరవై నాలుగు. ఆదివారం మార్చి మూడు రెండు వేల ఇరవై నాలుగు.
ఓ అమ్మలారా, తల్లులారా, జర బాగా వినుండ్రి ముచ్చట. ఎందుకంటే ఇది మన జీవితాలకు
జాతీయ పోలియో చక్రం ఆదివారం మార్చి మూడు రెండు వేల ఇరవై నాలుగు. ఆదివారం మార్చి మూడు రెండు వేల ఇరవై నాలుగు. పుట్టినప్పటి నుంచి ఐదు సంవత్సరాల వరకు ప్రతిసారి పోలియో డోసు ఇప్పించాలి. జాతీయ పోలియో చక్రం ఆదివారం మార్చి మూడు రెండు వేల ఇరవై నాలుగు. ఆదివారం మార్చి మూడు రెండు వేల ఇరవై నాలుగు.
ఓ అమ్మలారా, తల్లులారా, జర బాగా వినుండ్రి ముచ్చట. ఎందుకంటే ఇది మన జీవితాలకు అక్కరకు వచ్చే ముచ్చట. ఐదేళ్ల లోపట ఉన్న చిన్న చిన్న పోరగాళ్లకు పోలియో సుక్కలు వేపించిరా? ఆ పోలియో సుక్కలు వేయకపోతే పోరగాళ్ళ కాళ్ళ వంకర పోతాయి, నడుములు పనిచేయయి, పోరగాళ్ళు పెద్దగైనాక మస్తు తక్లీఫ్లు పడతారు, మొత్తం వాళ్ళ.